రఫాపై ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడుల్లో శిబిరాల్లో తలదాచుకుంటున్న ముప్పై ఏడు మంది పాలస్తీనియన్లు మృతి చెందారు. అంతర్జాతీయంగా ఎన్ని విమర్శలు వచ్చినా, మిత్ర దేశాలు వద్దంటున్నా ఇజ్రాయెల్ రక్తదాహం మాత్రం తీరడం లేదు. రఫాపై దాడులకు పాల్పడుతూనే ఉంది. తాజాగా జరిపిన దాడిలో ముప్పై ఏడు మంది మృతి చెందారు. వీరిలో అధికులు శిబిరాల్లో ఆశ్రయం పొందుతున్న అభాగ్యులు కావడం మరింత విషాదం. దక్షిణ గాజా నగరమైన రఫాలో మంగళవారం రాత్రిపూట ఇజ్రాయెల్ వైమానిక దాడులు ఆరంభమైన వెంటనే ఆ ప్రాంతంలో ఏర్పాటు చేసిన తాత్కాలిక శిబిరాల గుడారాలు మంటల్లో కాలిపోయాయి. మే ఆరున ఇజ్రాయెల్ రఫాపై దాడి ఆరంభించింది. ఫలితంగా ఒక మిలియన్ కంటే ఎక్కువ మంది ప్రజలు నగరం నుండి పారిపోయేలా చేసిందని పాలస్తీనా శరణార్థులకు సహాయం చేస్తున్న యుఎన్ ఏజెన్సీ మంగళవారం తెలిపింది. పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాదాపు ఎనిమిది నెలల యుద్ధం చేస్తుండటంతో ఇప్పటికే మిలియన్ల ప్రజలు నిరాశ్రయులయ్యారు. కుటుంబాలు చెల్లాచెదురయ్యాయి. వేల సంఖ్యలో మహిళలు, చిన్నారులు మృత్యువాత పడ్డారు. అయినా ఈ మారణ హోమాన్ని ఆపేందుకు ఇజ్రాయెల్ నిరాకరించడం మరింత విషాదం.